రెండు చిలుకల కథ. విక్రమార్కుడు తన ప్రతిజ్ఞ ప్రకారం శ్మశానంలో ఉన్న బేతాళుడిని తన భుజాన వేసుకుని నిశ్శబ్దంగా నడుస్తుండగా, బేతాళుడు విక్రమార్కుడికి మరో కథ చెప్పడం ప్రారంభించాడు. చాలా సంవత్సరాల క్రితం ఒక రాజ్యాన్ని సుధర్ముడు అనే ధర్మపరాయణుడు పాలించేవాడు. అతను రాజ్యంలో న్యాయాన్ని, దయను, సద్బుద్ధిని పాటించేవాడు. ఆ సుధర్ముని రాజ్యంలో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించేవారు. ఒకరోజు ఆ రాజ్యానికి చెందిన ఓ సన్యాసి రాజుగారి ముందు ప్రత్యక్షమయ్యాడు. అతడు చాలా తపస్సు చేసినవాడు. రాజును ఆశీర్వదించి అతనికి రెండు చిలుకల గుడ్లను అందించాడు. మహారాజా, ఈ గుడ్లను జాగ్రత్తగా పెంచండి. ఇవి మీ రాజ్యానికి రానున్న రోజుల్లో గొప్ప నీతి పాఠాన్ని నేర్పుతాయి అని యోగి చెప్పాడు. యోగి చెప్పిన మాటలకు రాజు ఆశ్చర్యపడి ఆ గుడ్లను తన శ్రేష్ఠ పక్షపాలకుడికి అప్పగించాడు. కొన్ని రోజులకు గుడ్లు పొదిగి అందులో నుండి రెండు చిలుకలు పుట్టాయి. ఆరు నెలల తర్వాత ఆ రెండు చిలుకలు పూర్తిగా పెరిగాయి. అయితే అవి పూర్తిగా భిన్నమైన స్వభావాన్ని కనబరిచాయి. మొదటి చిలుక మృదు స్వభావం కలిగి ఉండేది. ఇది మంచి మాటలు మాట్లాడేది. ధర్మం, నీతి, ప్రేమ, నమ్మకంపై మధురంగా ఉపదేశించేది. రెండో చిలుక చాలా క్రూరంగా పెరిగింది. అది ఎప్పుడూ దుర్భాషలాడేది, కలహాలు రెచ్చగొట్టేది. తిట్లు, అపవాదాలు, పిరికితనాన్ని ప్రోత్సహించేది. రాజు వాటి స్వభావాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే రెండు చిలుకలు ఒకే తల్లిదండ్రుల పిల్లలు. కాని ఒకటి మంచి మాటలు, మరొకటి చెడు మాటలు మాట్లాడడం ఏంటి? రాజు ఆ రెండు చిలుకలను జాగ్రత్తగా గమనించాడు. కొన్ని రోజులకు అసలు కారణం తెలిసింది. మంచి చిలుక రాజభవనంలో గురువుల దగ్గర పెరిగింది. రాజ్యపాలన, ధర్మం, ఆచారాలు గురించిన మధురమైన ఉపదేశం వినేది. చెడు చిలుక అది దొంగలు, దుర్మార్గులతో పెరిగింది. అవి రాజ్యం గురించి అపవాదాలు, తిరుగుబాట్ల మాటలు మాట్లాడేవి. రాజు గురువులను పిలిచి ఈ వ్యత్యాసం గురించి వివరంగా మాట్లాడాడు. ఒకరోజు చిలక గుడ్లను ఇచ్చిన యోగి మళ్లీ రాజు దగ్గరకు వచ్చి చిలుకల గురించి అడిగాడు. అప్పుడు యోగితో తాను పరిశీలించిన అన్ని విషయాలను రాజు అన్నీ సవివరంగా చెప్పాడు. యోగి నవ్వి ఇలా అన్నాడు: ఈ చిలుకల కథ మనుషుల జీవితానికి ఒక గొప్ప ఉదాహరణ. మనం ఎవరితో ఉంటామో వాళ్ల ప్రవర్తన మనమీద ప్రభావం చూపిస్తుంది. మంచివారితో ఉంటే మంచి మార్గంలో నడుచుకుంటాం. చెడ్డవారితో ఉంటే మన మనసు కూడా చెడిపోతుంది. ఇప్పుడు నీవే చెప్పు రాజా, నీవు రెండో చిలుకను రాజ్యంలో ఉంచాలా?
లేక ఒకదాన్ని దూరం చేయాలా? రాజు ఈ మాటలు విని లోలోపల ఆలోచింపసాగాడు. తన రాజ్యంలో చెడు ప్రవర్తన ఉన్నవాళ్లు ఉంటే ప్రజలు కూడా చెడిపోతారు. అందుకే చెడు చిలుకను రాజ్యం నుండి బయటకు పంపాలని నిర్ణయించాడు. అలాగే మంచి చిలుకను రాజ్య గురుకులంలో ఉంచి పిల్లలకు మంచి విషయాలు నేర్పించేందుకు ఆదేశించాడు. ఇక్కడితో కథ ముగిసింది. అయితే బేతాళుడు విక్రమార్కుడిని పరీక్షించేందుకు చివర్లో ఓ ప్రశ్న వేశాడు. మహారాజా, రాజు చేసిన నిర్ణయం సరైనదేనా? చెడు చిలుకను బహిష్కరించడం బుద్ధిమంతమైన చర్యేనా? లేక దానిని మార్చే ప్రయత్నం చేయాలా? విక్రమార్కుడు ధైర్యంగా ఇలా సమాధానం చెప్పాడు. సద్గుణాల వలననే మనుషులు ఉత్తములు అవుతారు. చెడు వాతావరణంలో మళ్లీ చెడే పెరుగుతుంది. కాని ఒక అవకాశమిచ్చి మారే అవకాశం ఉంటే మారుస్తే మంచిది. చెడు మారని స్థితిలో ఉంటే దానిని సమాజానికి హాని కలిగించకుండా దూరం చేయాలి. రాజు తగిన న్యాయాన్ని పాటించాడు. అంతే. విక్రమార్కుడి సమాధానం విన్న వెంటనే బేతాళుడు విక్రమార్కుడి భుజం నుంచి మాయమై మళ్లీ చెట్టుపైకి ఎగిరిపోయాడు. ఇలాంటి మరిన్ని విక్రమార్కుడి భేతాళుని కథల సంపుటి కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తారని మనసారా కోరుకుంటూ మళ్లీ ఒక మంచి కథతో ముందుకు వస్తాను. సెలవు.